ఏలూరు జిల్లా కుక్కునూరు మండలంలో గ్రావెల్ దొంగలు రెచ్చిపోతున్నారు. కొండపల్లి గ్రామ సమీపంలోని ప్రభుత్వ భూమి కొండ ప్రాంతాన్ని అక్రమాలు యథేచ్ఛగా దోచేస్తున్నారు.
నిర్మాణాలకు ఖాళీ స్థలాల్లో నింపేందుకు ఉపయోగకరమైన మట్టిని దర్జాగా కొండల్ని పిండి చేసి తరలించుకుపోతున్నారు. గ్రావెల్ అక్రమ తరలింపుపై కుక్కునూరు తహసీల్దార్కు గురువారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో స్థానికులు సమాచారం ఇవ్వగా స్థానిక వీఆర్ఓను పంపి గ్రావెల్ తోలకాలు నిలిపివేస్తామని చెప్పారు. కానీ అదే రోజు తెల్లవారున గ్రావెల్ తోలకాలు జరిగాయి. తహసీల్దార్కు సమాచారం ఇచ్చిన ఫలితం శూన్యమని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అక్రమార్కులు దర్జాగా జేసీబీ మెషిన్లతో ఇక్కడి కొండ ప్రాంతాన్ని త్రవ్వి ట్రాక్టర్లతో మట్టిని తరలించుకుపోయారు. ఈ దందా నాయకుల కనుసన్నల్లో జరుగుతుందని పలువురు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి గ్రావెల్ త్రవ్వకాలపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.